Hi, welcome back to our channel Ismart Sandhya vlogs. So ఇప్పుడు బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. టైం వచ్చేసి ఫోర్ అవుతుంది అనమాట. ఇంకా ఇప్పటి నుంచి బ్లాగ్ కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను. సో ఇప్పుడు మీకు ఒకటి చూపించాలి. ఇదిగో ఈ డ్రెస్ గుర్తు పెట్టారా? ఒకటి షార్ట్ వీడియో అప్లోడ్ చేసిన అనుకుంటా. నైటీ అయితే ఈ డ్రెస్ను స్టిచ్చింగ్ చేసి డ్రెస్ చేసినాను అనమాట. సో మీకు ఇట్లయితే చూ కనబడట్లేదు, ఒకసారి చూపిస్తాను చూడండి. ఒకసారి గల్ల వచ్చేసి సేమ్ నైట్కి ఏ విధంగా ఉంటుందో అదే విధంగా బోట్ నెక్ లాగా, బోట్ నెక్ అంటున్న రౌండ్ షేప్లో పెట్టేసుకొని దానికి ఉన్న ఈ వైట్ డిజైన్ ఉంటుంది కదా, పైపింగ్ అనమాట, ఇది వేసేసుకున్నాను. సేమ్ చాలా బాగా వచ్చింది అనమాట గల్ల వచ్చేసి చూడండి. ఇక హ్యాండ్స్ కూడా నైట్కి వచ్చేస్తుంది కదా, అది తీసేసి ఇక్కడనే వేసేసుకున్నాను అనమాట పైపింగ్. రెండు హ్యాండ్స్కి ఇతల అవతల వేసేసుకున్నాను. ఇక మనం డ్రెస్కు ఏ విధంగా ఉంటుందో అదే విధంగా మొత్తం రౌండ్గా డిజైన్ అయితే పెట్టేసుకున్నాను. అంటే నైటీకి బట్ట కొద్దిగా ఇంకా ఎక్కువ రాలేదన్నమాట. ఎక్కువ వచ్చింటే ఇంకా గుజ్జు పైన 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 పెట్టేసే అదే కొద్దిగా ఎక్కువ వచ్చేది. ఇక వచ్చిన దాంట్లోనే చిన్న చిన్నగా ఆడాడ గుజ్జు అయితే పెట్టేశాను. చాలా బాగా వచ్చిందనమాట. చూడండి సేమ్ అదే విధంగా వచ్చేసింది. వెనక కూడా అదే విధంగా పెట్టేసుకున్నాను అనమాట. సో ఇది నేను చెప్పాను కదా నా మీద నాకు క్లారిటీ ఉందని చెప్పి, సో అదే విధంగా క్లారిటీతోనే డ్రెస్ అయితే డిజైన్ లాగా అదే డ్రెస్ అయితే నైటీని డ్రెస్ లాగా కుట్టుకున్నాను అనమాట. సో ఈరోజు అయితే వేసేసుకున్నాను. ఇక ఇక్కడ వైట్వి బటన్స్ అయితే పెట్టుకుందామని అనుకున్నాను, కాకపోతే ఇంకా తెచ్చుకున్నా, కాకపోతే ఇంట్రెస్ట్ పెట్టలేదు అనమాట. చూస్తాయి కూడా పెట్టేసుకుంటాను. ఇంకా ఇది కింద వచ్చేసి రౌండ్గా పెట్టేసుకున్నాను అనమాట. ఓపెన్ టాప్ అయితే ఏం కుట్టుకోలేదు, మొత్తం రౌండ్గా స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. సో నైటీని ఈ విధంగా డ్రెస్గా కుట్టేసుకున్నాను. సో ఇంకా స్టిచ్చింగ్ వీడియోస్ అయితే మహన్ మహేందర్ యాదవ్ కుకింగ్ వ్లాగ్స్లో దానిలో స్టిచ్చింగ్ వీడియోస్ కానీ ఇంకా కుకింగ్ వీడియోస్ కానీ ఖచ్చితంగా పెడతాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి టైం ఫోర్ అయింది కదా, నాన్న వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిండ్రు అనమాట. వాళ్ళు రావడానికి ఇంకా వన్ అవర్ టైం ఉంది. ఈలోపు ఇంట్లో పని అయితే క్లీన్ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే వాళ్ళతో వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. ఇంకో సామాన్లు ఇక్కడ పక్కనే ఉన్నాయన్నమాట. ఇదిగో ఇది వచ్చి మార్నింగ్ చేసేసింది మిల్లి మేకర్ కర్రీ అనమాట. ఇదైతే ఒక బౌల్లో వేసేసుకొని ఇంకా అదైతే క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా ఇక్కడనేమో రైస్ ఉందన్నమాట. ఈ రైస్ కూడా వేసేసి వేరే దాంట్లో పెట్టేసుకొని ఇది కూడా క్లీన్ చేయాలన్నమాట. సో ఈరోజు శుక్రవారం మార్నింగ్ దేవునికి అయితే దీపం పెట్టేసాను. ఇంకా రేపు కూడా పెట్టాలి, రేపు సాటర్డే కదా. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే సామాన్లు అయితే క్లీన్ అయితే చేసేసుకుందాం. ఇదిగో రైస్ వచ్చేసి ఇంత ఉందన్నమాట. దీన్ని కూడా ఒక దానిలో అయితే పెట్టేస్తాను. రైస్ చాలా ఉందన్నమాట. నైట్ మేము తిన్నాక కూడా మళ్ళీ మిలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఆఫ్టర్నూన్ తినకుండా నేను అట్లే పడుకుని పోయాను. మా ఆయన డ్యూటీ వెళ్ళేసి వచ్చేసి తను ఒక్కడు తిని పడుకున్నాడు అనమాట. నేనేమో ఇప్పుడు మూడున్నరకు అట్లా లేచిండ. ఇంకా అన్నం తిన్నామంటే ఇప్పుడు మళ్ళీ ఇంకా టైం కాని టైంలో తింటే మళ్ళీ నైట్కి అయితే తినలేము. అందుకని చెప్పి ఇంకా అన్నం అయితే ఏం తినలేదన్నమాట. అంటే మార్నింగ్ లేట్ అయి తిన్నాను అనమాట. పూజ చేసినాను కదా, తినేసరికి పదకొండు అయ్యింది. అందుకని ఇంకా లేట్ అయ్యింది మార్నింగ్. ఇంకా అందుకే ఇంకా ఇప్పుడు మధ్యాహ్నం కూడా అన్నం తినకుండా అట్లే వండుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే వీటిని సర్దేశాను. ఇదిగో రైస్ అండ్ కర్రీ. ఇక్కడ వచ్చేసి డికాసన్ అనమాట. డికాసన్ కూడా తాగలేదు, డైరెక్ట్ అన్నం తినేసినాను. సో ఇప్పుడైతే సామాన్లన్నీ సామాన్లన్నీ క్లీన్ చేసేసుకోవాలి. నాన్న వాళ్ళు వచ్చిందనుకో ఇంకా మళ్ళీ ఎక్కువ సామాన్లు పడతాయి అన్నమాట. అది కాక ఇంకా వాళ్ళతోన కొద్దిగా చదివించుకుంటా, లేకపోతే ఇంకా వాళ్ళకి క్లాత్లు బట్టలు ఉంటాయి కదా, బట్టలు మొత్తం క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ టైం అయిపోద్ది. అందుకే వాళ్ళు రాక తొలిగినే క్లీన్ చేసి పెట్టేసుకుంటాను.
రేపు స్కూల్ ఉందో లేదో తెలీదు, నాకు తెలిసి ఉందనుకుంటా. ఈరోజు వసంత పంచమి కదా. అయితే నాన్నగాడు ఏమన్నాడంటే రేపు వసంత పంచమి స్కూల్ లేదమ్మా అని అన్నాడు అనమాట. సో ఉందో లేదో నాకు తెలిసి ఉంటుంది. ఈరోజు కదా వసంత పంచమి. ఈరోజు సెలవు అయితే వసంత పంచమి రోజు కాబట్టి సెలవు అయితే ఇవ్వలేదన్నమాట. సో రేపు కూడా స్కూల్ ఉండొచ్చు. సూతం ఉంటుందో లేదో, ఉండకపోయి ఉంటే బాగుండు. ఎందుకంటే డైలీ మార్నింగ్ లేస్తున్నారు కాబట్టి ఇంకా ఒకరోజు స్కూల్ లేదనుకో కొద్దిగా లేట్ అయ్యి లేపుతానమాట. సిక్స్ అండ్ సెవెన్ కల్లా వండుకుంటారు. సో చూడండి, దీనిలో అయితే బిర్యానీ అయితే వేసింటి అనమాట, నిన్న వేసింటి. సో మార్నింగ్ కొద్దిగా మిగిలింది, ఇంకా అదే నార్మల్ తిని వెళ్ళేసిండ్రు అనమాట. మిగిలితే మా ఆయన తిన్నాడు, ఇంకా నేను కూడా తిన్నాను అనమాట. సో దేవునికి దీపం పెట్టినా కూడా ఈరోజు శుక్రవారం నాడు నేను తింటాను అనమాట. రేపు వచ్చేసి ఫ్రైడే కదా, సాటర్డే కదా, సాటర్డే రోజు తినను అనమాట. సో బిర్యానీ ఇప్పుడు ఎందుకు వేసినానంటే మొన్న సంక్రాంతి పండుగ వచ్చింది కదా, ఆ పండుగ రోజు మేము వేసుకున్నాము. అయితే ఆ రోజు తిన్నట్టు కూడా లేదనమాట. ఎందుకంటే నేను బిర్యానీ వేసేసరికి మధ్యాహ్నం అయిపోయింది. ఒకటే పూట మధ్యాహ్నం తిన్నాము. ఇంకా మధ్యాహ్నం తిన్నది అరగలేదు కాబట్టి నైట్ తినలేదు అనమాట. నైట్ తినలేదు, మళ్ళీ ఆ రోజు మిగిలింది. ఇంకా నాన్న వాళ్ళు ఒక్కరు తిన్నారనమాట. అందుకని చెప్పి మాకు తిన్నట్టు కూడా లేకపోయేసరికి మళ్ళీ ఈయన చికెన్ తీసుకొని వచ్చిండు, చికెన్ చెయ్యి అని చెప్పిండు అనమాట. సో నాకు మొన్న బిర్యానీ వేస్తే తినబుద్ధి అదే తిన్నట్టు కూడా లేదని చెప్పి మళ్ళీ బిర్యానీ వేస్తానేసరికి ఇంకా వేయమని చెప్పిండు అనమాట. అందుకని చెప్పి బిర్యానీ వేసేసాను. సో ఆ రోజు కొద్దిగా రైస్ కొద్దిగా మెత్తగా అయింది, అందుకని చెప్పి మళ్ళీ నిన్న వేసినాను కదా, సూపర్ వేసినాను అనమాట. ఫిఫ్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ బియ్యం ఉడకబె అంటే బియ్యం బిర్యానీలోకి బియ్యం ఉడకబెడతాం కదా, అట్లా మొత్తం క్లారిటీ వచ్చేసింది అనమాట బిర్యానీ ఎలా చేయాలో. మొన్న అంటే ఇంతకుముందు కూడా క్లారిటీ ఉంది, కాకపోతే మొన్న బియ్యం ఉడికేటప్పుడు కొద్దిగా ఎక్కువ ఉడకబెట్టినాను, రైస్ అనేది మెత్తగా అయిపోయింది అనమాట. ఇంకా ఒక అదే పండగ రోజు ఉడకబెట్టుకున్నది నెక్స్ట్ డే రోజు మిలుగుతుంది కదా, అది మిగిలినది నెక్స్ట్ డే రోజు తొందర మెత్తగా అయిపోయింది అనమాట. అందుకని చెప్పి ఖరాబ్ అయిపోయింది. సో ఈరోజు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ బియ్యం అయితే ఉడకబెట్టేసాను. ఇంకా మిగిలింది కూడా మధ్యాహ్నం మిగిలింది నిన్న వేసినది ఈరోజు మిగిలింది కదా, పొద్దుగాల కూడా తిన్నామన్నమాట. చాలా బాగా ఇట్లా బియ్యం కూడా అసలు మనం బయట తీసుకుంటే పూలు పూలు ఎలా ఉంటుందో అట్లా ఉందన్నమాట. ఇంకా మంచిగా తిన్నాము ఈరోజు. నిన్న అయితే మార్నింగ్ కూడా తిన్నాను అనమాట.
నేను సామాన్లు తోముకుంటా మా అదే మీతో నా వీడియో అయితే మాట్లాడుతున్నాను కదా. మా ఆయన టీవీ బంద్ చేసినాను కదా, టీవీ బంద్ చేయకపోయి ఉంటే నా సౌండ్ అక్కడ వినిపించేది కాదు. సో ఇప్పుడు నేను వీడియో తీస్తున్నాను కదా, ఎవరితోనో మాట్లాడుతుందని చెప్పి వచ్చిన రావచ్చు నాకు తెలిసి, అందుకని చెప్పి సైలెంట్ మాట్లాడుతున్నాను అనమాట. తనకు డిస్టర్బ్ కాకూడదు, ఎందుకంటే మార్నింగ్ తొందరగా లేస్తుంది కదా పడుకోకోక అని చెప్పి సైలెంట్గా అదే కొద్ది మెల్లగా మాట్లాడుతున్నాను. సో ఈరోజు వసంత పంచమి కదా, మార్నింగ్ టెంపుల్కి వెళ్ళేసి వచ్చానమాట. నాని వాళ్ళు టెంపుల్కి అయితే వెళ్ళలేదు, ఇంకా గణేష్ టెంపుల్కి అనమాట. ఇంకా బయటకైతే ఎక్కలేదు, ఇక్కడనే లోన టెంపుల్ ఉంటుంది, టెంపుల్ దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని అయితే వచ్చేసాము. ఇంకా ఏదన్నమాట, నాన్న వాళ్ళు ఎందుకు పోలేదంటే మార్నింగ్ చికెన్ బిర్యానీ తిన్నారు కదా, అందుకని చెప్పి వాళ్ళు బయటకు పోలేదన్నమాట, అదే టెంపుల్ కాడికి వెళ్ళలేదన్నమాట. సో టైం వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అవుతుందన్నమాట. వీడియో అయితే ఎడిటింగ్ చేస్తున్నాను. ఆ వీడియో వచ్చేసి మహేందర్ యాదవ్ కుకింగ్ బ్లాగ్ ఛానల్లో వస్తుంది అనమాట. సో చాలా రోజులు అవుతుంది కదా, ఆ ఛానల్లో వీడియో అప్లోడ్ చేయాలని చెప్పి తీస్తున్నాను అనమాట. ఎడిటింగ్ అవుతుంది, ఇంకా పదిహేను నిమిషాలు ఉంది పోస్ట్ చేయడానికి. సో మళ్ళీ అది పోస్ట్ చేసిన తర్వాత మీ ముందైతే మాట్లాడతాను. ఫుల్ వండుకుంటాను అనమాట. లేవకతోలేనే లేవు ఇంకా. ఆ బొమ్మ దాని కాలు పోతుంది, పోయింది కూడా ఆల్రెడీ. ఇదిగో ఈ బొమ్మ మీద పండుకొని పండుకొని ఇగో ఈడ కాలు పోగొట్టింది, ఇదిగో కాలు పోయింది, ఇది ఊకిట్లా ఉంది. ఇది మా మమ్మీకి వెయ్యి రూపాయలు పెట్టి అప్పుడు ఇప్పించిన అనమాట. ఆమె నాకు కావాలి కావాలంటే అది ఇప్పించేసిండు. ఇంకా ఇప్పుడేమో మెత్తల్లాగా యూజ్ చేస్తున్నా అనమాట. యానంటే ఆడ నిద్ర మబ్బులు చేసుకొని పండుకుంటాడు. లేవు ఇంకా టైం ఎంత అయింది? ఐదున్నర అయిపోయింది.
ఐదున్నరనా?
అవును చూడండి ఐదు నలభై అవుతుంది. నాన్న వాళ్ళు వచ్చిండ్రు. లేవు ఇంకా పండు చెప్పు. ఇక నాన్న వాళ్ళు వచ్చేసిండ్రు.
మమ్మీ హోంవర్క్ ఏం లేదు.
హాయ్.
హోంవర్క్ లేదు, హోంవర్క్ ఇచ్చలేదు.
మళ్ళీ హోంవర్క్ లేకపోతే ఇట్లా ఎగురులాడుకుంటారు వాళ్ళు, కానీ ఇంకా డల్లుగా వచ్చిండ్రు.
ఏం లేదు, డల్గా
సో నాన్న వాళ్ళు వచ్చిండ్రు, ఫ్రెష్ అప్ అయిన తర్వాత వీడియో అయితే తీపిస్తాను. ఈ అమ్మాయి ఏమో చేసుకొని వచ్చినట్టుంది, ఏంది చెప్పు
నేను చేసుకున్నాను.
చెప్పు ఏందో.
ఏం చేసుకురాలి, రేపు షటిల్ తీసుకోపోతా స్కూల్కి.
స్కూల్ ఉందా రేపు?
రేపు స్కూల్ ఉందంట.
మళ్ళీ లేదన్నావు నిన్న.
అమ్మా సివిల్ డ్రెస్ రేపు.
కలర్ డ్రెస్సా? సరేలే, ఫ్రెష్ అప్ అయినాక మాట్లాడుకుందాం, సరేనా? బాయ్ చెప్పు.
Bye friends.
So ఇప్పుడు వచ్చేసి మీకు ఒకటి చెప్తాను. అదేంటంటే ఇందాక ఎన్ని గంటలకంటే ఐదు ముప్పై ఐదుకు ఒక వీడియో అయితే షార్ట్ వీడియో అప్లోడ్ చేసినాను, అది ఈ ఛానల్లోనే. అయితే అది ఎంత పోయిందంటే one point six K views పోయిందనమాట. చూడండి ఒకసారి, ఇది ఇక్కడ మా ఆయన వీడియో తీసిండు కదా, దీని మీద తమ్నేల్ ఏముంటుందంటే మా ఆయన ఫస్ట్ టైం తీసిన వీడియో అని ఉంటుంది అనమాట. One point six K views పోయింది, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇట్లా పెట్టినో లేదో చూసుకున్నా, వ్యూస్ చాలా వచ్చింది. ఇట్లా వచ్చింది అనుకో చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో లైక్లు కూడా చేయండి, అలాగే ఫుల్ వీడియో సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఎన్నెన్నో మన ఛానల్లో వస్తాయి అన్నమాట. సో నాన్న వాళ్ళు వచ్చేసిండ్రు, వాళ్ళకి స్నాక్స్ ఇంకా ఏమేమో చూసుకోవాలన్నమాట.
స్నాక్స్ స్నాక్స్ ప్లీజ్.
ఏమైంది, ఎందుకైనా మీ డాడీతోనికి?
ఫోన్ చేశారు ఎవరు?
వీనికేమో సెల్లు కావాలంట, నా దానిలో ఛార్జింగ్ లేదు. చా ఏమంటారు వీడియోలు అప్లోడ్ చేసిన ఇంకా తమ్నేలు అవి ఇవి అనేటానికి ఛార్జింగ్ అల్లా పోయింది అనమాట. ఛార్జింగ్ ఎక్కినాక తీసుకో. ఇంకా ఈమెనేమో రేపు జెండా వందనం ఉంది కదా, జెండా వందనానికి అది ఏమంటారు స్పీచ్ ఇస్తుందంట, ప్రిపేర్ కావడానికి తనలాడుతుంది. రా రా చాయ్ తాగుతురా ఫస్ట్. సుట్లు కావాలన్నా చాయ్ కావాలన్నా?
నాకు
చెప్, చాయ్ కావాలనా?
చాయ్.
గిన్నెలు తప్పు తొందర పోయి. నేను ఇగో గ్లాస్ ఒకటి.
సుట్లు బాగానే కరం కరం అంటున్నా.
సుట్లు బాగానే ఉన్నాయి. మొన్న మూకట తెరిచిపెట్టిండు చల్లగానే, ఇంకా కరం కరం అనవు. ఇంకా
అయితే చాయ్ తా.
ఫస్ట్ చాయ్ తాగిపోనాడు పో పో.
ఓకే.
మమ్మీ సెల్లు ఛార్జింగ్ ఎక్కినాక నేను ఇస్తారామా? అటనే అంటనా? నీవు ఇప్పుడు చెప్తావా రేపు సండే నాడు ఏం పని చేస్తావు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు? చాలా అదంతా నేను సగా అవి సామాన్లు క్లీన్ చేసుకోలేదా, తాగనీకి నీళ్ళు తెచ్చుకోలే. లే లే రామా. సో ఇదన్నమాట వ్లాగ్ వచ్చేసి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.